Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నట్టుగా యూట్యూబ్లో నా ఛానల్ నేమ్ ఓపెన్ చేసి ఇలా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నేను పెట్టే ప్రతి న్యూ వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుందన్నమాట. మీరు మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. నేను ఈరోజు మీతో పంచుకోబోయే నా మిద్దె తోటలో ప్రతి మొక్కతో ఒక స్టోరీ ఉంటుందని చెప్పాను కదా. ఈరోజు నేను మీతో పంచుకోబోయేది చెన్నంగి చెట్టు గురించి అనమాట. నా చిన్నప్పుడు మీతో చెప్పాను కదండి, మా అమ్మమ్మ గారు చాలా మొక్కలు ఇష్టంతో చాలా వరకు పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇలాంటి చాలా మొక్కలు పెంచారని. ఇలా చెన్నంగి మొక్క కూడా మా ఇంట్లో ఉండేదండి. మా అమ్మ చాలా టేస్టీగా చట్నీ చేసేదన్నమాట. ఈ చెన్నంగి ఆకులో, కాండంలో, వేరులో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఈవెన్ పువ్వులో, కాయలో, గింజలో కూడా. గింజలను వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకొని దాంట్లో పాలు, పటిక బెల్లం వేసుకొని తాగేవాళ్ళంట. పూర్వం కాలంలో కాఫీలాగా తాగేవాళ్ళంట ఆ గింజలని. ఇప్పుడు కూడా మనం అది ట్రై చేయొచ్చు. ఈ ఆకుతో మా అమ్మ చట్నీ చాలా చక్కగా పెట్టేది. చింతపండు వేసి మామూలుగా చట్నీ నూరుకుంటారు కదా, రోటి పచ్చడి చేసుకుంటారు. ఈ ఆకులో చాలా ఫైబర్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ సమస్య రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ సమస్య చాలా వరకు తగ్గుతుందండి. అలాగే ఈ ఆకుని, పచ్చి ఆకుని, పసరుని ఏదైనా చర్మ వ్యాధుల మీద రెగ్యులర్గా అప్లై చేసినా కూడా ఫలితం ఉంటుంది. రెగ్యులర్గా ఈ ఆకు పౌడర్ రూపంలో కానీ చట్నీ రూపంలో కానీ తీసుకున్నట్లయితే రక్తశుద్ధి జరుగుతుందట. ఇలా చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి చిన్నప్పుడు మాకు ఇది పరిచయమైన మొక్క కాబట్టి నేను ఇది ఎలాగైనా నా మిద్దె తోటలో పెంచుకోవాలని మా ఇంటి దగ్గర ఒక ఆంటీ దగ్గర ఈ మొక్క చూసి ఆ గింజలను సేకరించి మరి నా తోటలో ఒక పార్ట్ని చేశానండి. ఇది వేసుకున్నాను కాబట్టి నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. అలాగే వేరు మూలం వరకు కూడా ఎండబెట్టి పౌడర్ చేసుకొని కూడా చర్మం మీద అప్లై చేసుకుంటే చాలా వరకు చర్మ సమస్యలు తగ్గుతాయంటండి. మరి మీకు అందుబాటులో ఉన్నప్పుడు తప్పకుండా ఈ ఆకు తెచ్చుకొని తినండి, లేదా చర్మ వ్యాధులపై అప్లై చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో ఇక్కడ చూపించాను, తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.